ఘనంగా పూలంగి సేవ. jagtial జిల్లా కేంద్రంలోని శ్రీ వేణుగోపాలస్వామి దేవాలయంలో జరుగుతున్న బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈరోజు సహస్ర దీపాలంకరణ, పూలంగి సేవ, తులాభారం భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ప్రముఖ జ్యోతిష, వాస్తు, పౌరాణిక వేద పండితులు శ్రీమన్ నంబి వేణుగోపాల ఆచార్య కౌశిక మరియు సమస్త నంబి పరివారం కార్యక్రమాలు నిర్వహించారని, ఈ సందర్భంగా భక్తులు పోటెత్తారని సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తెలిపారు.
శ్రీజగేత్యాలవాస దివ్యమంగళాసవాస ఆలదేవ భవతు మంగళం. రుక్మిణీహరిలభ్య భృంగ కృపాపూర్ణాంగ చిన్మయాంగ పాపమై భవతు మంగళం. అత్యవాసాల మహాశైలనీల నీల నీల సృష్టిపాలనంగ భవతు మంగళం. నారదాది విగత చరిత విహార భరిత లలిత గాత్ర వస్త్రరే భవతు మంగళం. నీరజావసామ్యదేహమాలికాంగ్రికా ప్రమోహ వరద భావదేవదే భవతు మంగళం. శ్రీజగేత్యాలవాస దివ్యమంగళాసవాస వేణుగోపాల దేవ భవతు మంగళం. శ్రీ వేణుగోపాల దేవ మంగళం. శ్రీ వేణుగోపాల దేవ భవతు మంగళం. తుంగతుంగతరంగాయ యమునా తీరవాసనే వాసనే వేణుగోపాల
ఈ గంటలకు పూర్వమే పూర్ణాహుతి కార్యక్రమం జరుగుతుంది. ఆ తర్వాత మళ్ళీ సాయంకాలం పూట అద్భుతమైనటువంటి యొక్క శ్రీమన్నారాయణ స్వామివారు చక్కగా మండపానికి వేంచేస్తూ ఉన్నారు.
వరలేక్షణ రుక్మిణి వచ్చి
మిత్ర బృందం అంతా అనుకుంటున్నారు, ఆహా అటు బంగారమే, ఇటు చూస్తే ఇటు బంగారమే, అటు చూస్తే వజ్రవైఢూర్య గోమేధిక పుష్పరాగాలున్నాయి. మనకు
ధనాదులు నీ కడలేకయున్న దుర్గతులంతోను కామగును కావున సొంత యోచన చేసి చేయుడి వ్రతమన ఆలకింపగ ప్రపత్తి గతిన.
గంపల గంపలు తెచ్చారండి బంగారం వాళ్ళకి. స్వామి వీసమంతైనా పైకి లేవడం లేదా? ఆశ్చర్యంగా ఉంది. ఇంత బరువు ఉన్నాడా అన్న స్వామి? మొదలే చెప్పానమ్మా, ఆయన మొత్తం అంతా అయిపోయింది. మరి ఇప్పుడు ఏం చేయమంటారు అన్నాడు. స్వామి బరువు గురించి చెప్తున్నాడు.
అండపిండ వేణుంగని అట్టి శ్రీనాథుడే నా సేవకుడయ్యను. హరిభక్తాళికి హరిభక్తాళికి విధేయుడ అమృతమగునే. ఆ భగవతి బేరము ఇది సమయము ఇచ్చిన దొరుకదు త్వరంగనుడు సుజనులార భలే మంచి బేరము. ఇది సమయము ఇచ్చిన దొరుకదు త్వరంగు జనులార భలే మంచి బేరము. విలువ ఇంతగని చేపుట కలమి కాని బేరము, విలువ ఇంతగని చేపుట కలమి కాని బేరము. సలిజ గర్భాదులే గనుల గందని బేరము, నలుపుల చెలియగు సతతము నిలయమైన బేరము, ఫలాపైన అంత సులభమైన బేరము, అదే మంచి బేరము. ఇది సమయము ఇంచిన దొరుకదు త్వరంగనుడు సుజనులార భలే మంచి బేరము.
పుష్పకంద కలవ భోగదాత సులభ పుష్పకంద కలవ భోగదాత సులభ పుష్పకంద కలవ కస్తూరి తిలకమయి స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణాగతం కృష్ణ మధురాపురి సదన మృదువదన స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ. venugopala swamy Govinda.
హలో.
సీతాపతే నా మనసున సీతాపతే నా మనసున సీతాపతే.
వంగరమాయేద కోదండపాణి పలుకే వంగరమాయేద పలుకే వంగరమాయే పిలచిన పలుకవేమి పలుకే వంగరమాయే పిలచిన పని నామ స్మరణ మలలోని నామ స్మరణ మరువజగని తండ్రి పలుకే వంగరమాయేద కోదండపాణి పలుకే వంగరమాయేద. నిరజాలగలడానయానతి వ్రత విధాన మహిమన్ సత్యాపతి నిరజాలగలడానయానతి వ్రత విధాన మహిమన్ సత్యాపతి నటన సూత్రధారి మురారి ఎటుల దాటగలడో నయానది వ్రత విధానమయం సత్యాపతి నటన సూత్రధారి మురారి ఎటుల దాట గలడో నయానది వ్రత విధాన మహిమన్ సత్యాపతి నిరగాలగల ఆనయానది వ్రత విధాన మహిమన్ సత్యాపతి లాడగలడా సత్యాపతి సుధా ప్రణయ జలధిల్ వైరాగికి నిరతావు గలదే నా కోరిక వాదులాడగలడా నిరసాలగల నారాయణది వ్రత విధాన మహిమన్ సత్యాపతి మురళీగానరస సాధనమునా అదర సుగాలదే భ్రోరగ నిరసాల గల నారాయణది వ్రత విధాన మహిమన్ సత్యాపతి నిరసాల.
ఏది అందరి వాడా కొందరి వాడా అంటే అందరి వాడు, అందేవాడా అందని వాడా అంటే అవకాశం ఉంటే అందేవాడు, అవకాశం లేదు అనుకునే వాళ్లకు మాత్రం ఎన్ని జన్మలెత్తినా కూడా అందనివాడు పరమాత్మ. అందుకోసమే ఆలయానికి నేను వచ్చినప్పుడు నన్ను ఎవరైనా చూస్తున్నారా అనుకునేవాళ్ళు ఉంటారు, నాకేమైనా ప్రత్యేక స్థానం ఇచ్చారా అనుకునేవాడు, నాకేదక్కర్లేదండి ఆయన నేను చూస్తే చాలు అనుకునేవాళ్ళు ఉంటారు. ఓ గుడ్డివాడు వచ్చాడు ఆలయానికి, నీ కళ్ళే లేవు కదా ఎలా చూస్తాయా దేవుణ్ణి అడిగితే, నేను చూడవలసిన అవసరం లేదయా, ఆయన నన్ను చూస్తే చాలు. ఆయన నన్ను చూడాలి కానీ నేనైనా చూడలేను. ఎవరు చూశారు కనుక ఇంతవరకు దేవుణ్ణి చూసి ఎవరు వేదాల దగ్గర నుంచి కూడా ఆ భగవంతుడి గురించి తెలుసుకోలేకపోయాయి అని చెప్తుంటారు. ఇలాగా స్వామి యొక్క లీల విచిత్రాలు, విశేషాలు, అద్భుతమైనటువంటి యొక్క లీలలు మనకు కనిపించేది శ్రీమద్ భాగవతం. ఆ శ్రీమద్ భాగవతంలో ఈ తులాభార ఘట్టం లేదు, కానీ తిరుపతి వెంకట కవులు అనే మహనీయులు కొన్ని చమత్కారమైన కృష్ణలీల అమృత రస కథలను రాశారు. శ్రీకృష్ణ పరమాత్మ రుక్మిణీదేవి మందిరంలో వెళ్ళాలి అనుకున్నాడు. రుక్మిణీదేవి యొక్క చెలికత్తెలందరూ కూడా హారతులు పట్టుకొని వచ్చారు. ఆ తర్వాత ఎక్కడున్నాడు స్వామి? స్వామి మీదనే ఎప్పుడు దృష్టి రెండు రకాలు. ఎక్కడికి వెళుతున్నాడు ఒకటి, ఎవరికైనా ఇస్తున్నాడు రెండు, ఇదొక రకమైన దృష్టి. దాని తర్వాత రెండవది ఏమిటంటే ఆయన ఎక్కడ ఉన్నా కూడా నా దృష్టి ఆయన చరణాల మీద ఉంటే చాలు, ఇదొక రకమైన దృష్టి. అద్భుతమైనటువంటి యొక్క కృష్ణ పరమాత్మ రుక్మిణీదేవి మందిరం అటు ఉంది, సత్యభామాదేవి మందిరం ఎటుంది, ఎటు వెళ్ళాలని ఆలోచిస్తున్నాయట. ఇంతలో రుక్మిణీదేవి బయటకు వచ్చింది చెలికేతలతోని, స్వామి ఈవేళ మీరు మా ఇంటికి విందు భోజనానికి రావాలి. రోజు చేస్తున్నాను కదమ్మా అంటే రోజు చేసేటువంటి దానికి ఈ వేళకు కొంచెం తేడా ఉంది. మనం నిత్యము స్నానం చేస్తాం, నిత్యం వస్త్రధారణ. పుట్టినరోజు వార్త ఆగుతుందానండి? సరే వెళదాం, ఇప్పుడే ఇప్పుడే రండి అంటే ఇప్పుడే వస్తున్నాను అనగానే, స్వామి స్వామి మీ దర్శనం కోసమై సత్యభామాదేవి కూడా వస్తున్నారు, కలిసే వెళ్ళండి, ఒక్కరే వెళ్ళండి, అది మీ ఇష్టం అంది ఓ చెలికత్తి. సత్యభామాదేవి పరివారంతోనే ఆమె రుక్మిణీదేవి అంటే నేను అత్తగారింట్లో అడుగు పెట్టిన దినం కనుక మీరు మా ఇంటికి రావాలి భోజనం. దీన్ని ఏమంటారంటే ఏదైనా మంచి పోటీ ఉండాలి కానీ చెడ్డ పోటీ. సత్యభామాదేవికి ఈ రుక్మిణి ఇంటికి పుట్టినరోజుకు విందుకు వెళుతున్నాడు కనుక ఎటు వెళ్ళాలో అర్థం కాక మధ్యలో నిలబడ్డాడు. ఎవరైనా వచ్చి కొంచెం ఈ గొడవ చల్లారిస్తే బాగుండు అనుకున్నాడు స్వామి. ఇంతలో నారాయణ అని వచ్చాయట. చెప్తూ ఉన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఏం చెప్తున్నాడో విందాం.